Hello friends, today recipe ఏమిటంటే క్యారెట్ పాయసము. సాధారణంగా చిన్నపిల్లలకి మనము క్యారెట్ ఇచ్చామనుకోండి, పచ్చి క్యారెట్ తినమని తినరు. ఉడికిచ్చిన క్యారెట్ ఇచ్చినా కూడా అంత ఇష్టంగా తినరు. అలాంటప్పుడు చిన్నపిల్లల కోసము ఇలా క్యారెట్ పాయసం చేసి పెట్టామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా పాయసము తింటారు, తాగుతారు. అందుకని క్యారెట్ కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అందుకని వేరే వాళ్ళ వరకు ఎందుకండి, మా పిల్లలే క్యారెట్ తినరు, వాళ్ళ కోసమే నేను ఈ విధంగా ఎప్పుడు ప్రిపేర్ చేస్తాను. అదే మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా బాగా చేసుకోవచ్చు క్యారెట్ పాయసము, చాలా డెలిషియస్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాం పదండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. క్యారెట్ పాయసానికి ముందుగా నేను 3 క్యారెట్లు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీనిపైన ఉన్నటువంటి క్యారెట్ చెక్కునంతా ఇలా పీలర్తో ఇలా తీసుకోవాలి. ఇలా 3 క్యారెట్లకి అంతా పీల్ చేసుకోవాలి. క్యారెట్ని తురుముని తీసుకొని ఇలా ఒక్కొక్క క్యారెట్ని తురుముకోవాలి. సన్న రంధ్రాలు ఉన్న వైపు తురుముకోవాలి. చూడండి, 3 క్యారెట్లను ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. పొట్టు తీసినటువంటి 15 బాదం తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని half litre full cream milk తీసుకోవాలి. ఇది తీసుకుంటేనే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే చాలా బాగుంటుంది క్యారెట్ పాయసానికి. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలి. పాలు ఇంకొక స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకోవాలి. గీ వేసుకున్న తర్వాత గీ అంతా కరిగిన తర్వాత నేను జీడిపప్పు ఒక 20 తీసుకుంటున్నాను. 20 తీసుకొని దోరగా అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష ఒక 20 తీసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష ఒక 20 వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక కప్లోకి తీసుకోవాలి. ఈ జీడిపప్పు ఎండు ద్రాక్షే కాకుండా మీరు కావాలంటే బాదాం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయింది కదా, ఒక కప్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోనే నెయ్యి అలానే పెట్టుకొని మనము ముందుగా తురుముకున్నటువంటి క్యారెట్ అంతా వేసుకోవాలి.
ఇలా అంతా క్యారెట్ మొత్తం అంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని నెయ్యిలో ఒక 15 నిమిషాలు లేక 20 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది. పాలు కలిపిన తర్వాత పచ్చివాసనగా క్యారెట్ తెలిస్తే బాగుండదు. అందుకని ఒక 20 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను 6 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, అది మీకు ఆప్షనల్. ఎందుకంటే క్యారెట్లో స్వీట్ ఉంటుంది కాబట్టి షుగర్ తక్కువగా తీసుకుంటే బాగుంటుంది. ఈ షుగర్ అంతా క్యారెట్లోకి కలిసే విధంగా ఇట్లా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంతా బాగా క్యారెట్లో మెల్ట్ అయింది కదా. ఇప్పుడు పక్కనే కాచుకున్నటువంటి full cream milk half litre తీసుకున్నాం కదా, వేడి వేడి పాలు ఇప్పుడు అంతా క్యారెట్లోకి కలిసే విధంగా కలుపుకోవాలి. పాలు వేసిన తర్వాత కూడా క్యారెట్ని ఒక 5 నిమిషాలు పాలల్లో మళ్ళా ఉడికించుకోవాలి. ఇలా అంతా చూడండి, ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడం వల్ల ఎంత క్రీమీ క్రీమీగా ఉంటుందో, చాలా బాగుంటుంది Carrot Payasam. ముందుగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నటువంటి బాదాంనంతా ఈ పాలల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పొడి చేసుకున్నటువంటి ఇలాచీ పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా అంతా బాగా కలుపుకోవాలి. పాలల్లోకి అంతా బాగా కలిపే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు, ఎండు ద్రాక్షను ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఎంతో ఎంతో టేస్టీ అయినటువంటి Carrot Payasam రెడీ ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. Carrot Payasam చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యము, మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా క్యారెట్ ప్రతిరోజు ఒకటి తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. క్యారెట్ను పాయసాన్ని ఇలా వేడిగాను తినచ్చు. క్యారెట్ పాయసాన్ని రిఫ్రిజిరేటర్లో ఒక 2 అవర్స్ పెట్టుకొని తిన్నామనుకోండి, చాలా ఈ వేసవి కాలానికి చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి.